Thank you, ma. Thank you. Good. Thank you. Sir. Thank you. God, you Thank you, Thank you. Good. Good. They're learning about the brain. It's all hands-on experiential learning. So you can put it. On your head and understand different parts of the brain, mm. that kind of thing. So, all hands on, mm. experiential. So, they remember it, mm. all these activities. This is also multiple images. By the reflection, it will show them. We are changing degrees. i for show one. ఇప్పుడు లోపల షేప్ మారుతూ ఉంటుంది సార్ చూసారంటే స్క్వైర్ పెంటా అట్లా అట్లా ఉంటుంది సో పిల్లవాడు స్వతహాగా తను చూసి ఎలా ఇమేజెస్ పెరుగుతుంది తగ్గుతుంది యాంగిల్ పెరిగితే అని చూస్తాడు షేప్స్ సో ఇక్కడ చూసారంటే ఎలా బ్రెయిన్ వర్క్ చేస్తుంది తీసుకోవడానికి సో ఈ విధంగా Thank okay. okay. you. Yeah. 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 He is in charge of all the ecology work. Mm. Six hundred plants, all that he has. Prepared. Yeah, 65 species, close to one lakh twenty were planted. We restored the plant back. No? How, many, no. how many? varieties you are having? Five seventy-five uh, different species, all native, native to this place. End up into, about sixty endangered species. Uh, sixty endangered, mm. critically endangered. Actually, uh, I see from listed some. You uh, visited uh, Daji Center in Hyderabad. Rangard, you were Rangard. planning to just visit that uh, space. So in, yeah. in 2017, you gave uh, our representative the AP State Green Award. Yeah, oh, it's okay, yeah but uh, the uh. world is moving very fast. Yes. We are slowing down, be clear. Yeah. And we have Even published. Uh, Daji recently started. He has done extraordinary work there. थैंक यू थैंक यू मैडम రాజు సార్ సార్ మీరు ఆ లాస్ట్ రోజుల మధ్యలో కూర్చోండి సార్ మునిరాజు సార్ లాస్ట్లో స్టాండింగ్ సార్ వచ్చేస్తున్నారు సో బి అలర్ట్ సో రెడీ ఫార్ యాహూ సో సైలెంట్గా ఉన్నాను ప్లీజ్ ఇక్కడే వచ్చేసాడు సార్ ఎవరు కానీ మీ ప్లేస్ నుండి లేకండి రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ సైలెంట్ ప్లీజ్ ఎవరు కానీ ఇంకా మాట్లాడకూడదు సైలెంట్ ఎవరు కానీ లేకూడదు హార్ట్లీ వెల్కమ్ టు అగస్త్య క్యాంపస్ సార్ ఎవరు నచ్చకూడదు Please welcome our uh, Honorable Chief Minister of Andhra Pradesh. It was his vision, it was his vision that created this campus that all of you are benefiting from. Thank you, sir.

ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ మెంబర్స్కి చైర్మన్ ఫౌండర్ ఆగస్త ఫౌండేషన్ రామ్జీ రాఘవన్ గారు అండ్ ఫ్రెండ్స్ దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను సీఎంగా ఉంటే రామ్జీ రాఘవన్ గారు నా దగ్గరకు వచ్చి ఒక బెస్ట్ ఇన్నోవేషన్ సెంట్రమ్ స్టార్ట్ చేస్తాం కుప్పంలో మీరు సహకరిస్తే నన్ను అడిగారు ఆ రోజు నేను ఆలోచించి కాన్సెప్ట్ అడిగాను కాన్సెప్ట్ చెప్పారు ఆ కాన్సెప్ట్ని ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రయోగాలు చేసి దీనికి కావలసిన ఫండ్స్ కూడా ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అదే సమయంలో ఎవరెవరు ముందుకు వస్తారో వాళ్ళందరితో మాట్లాడి ఇప్పుడైతే వన్ ఆఫ్ ది బెస్ట్ సెంటర్గా ఇండియాలో ఇలాంటి సెంటర్ ఎక్కడా ఉండదు దగ్గర దగ్గర నూట ఎనభై ఎకరాల భూమి ఐడెంటిఫికేషన్ కూడా పొల్యూషన్ ఫ్రీ హైయెస్ట్ ప్లేస్ కూడా హైట్లో ఉంటుంది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇక్కడికి వస్తే ఎవరన్నా వందేళ్ళు అరవై డెబ్బై ఏళ్ళు బతికితే ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలు ఎక్కువగా బతికే అవకాశం ఉంటుంది అంత స్వచ్ఛమైన గాలి బ్యూటిఫుల్ ప్లేస్ ఇక్కడ ఇది మొత్తం మనం చూస్తే దిస్ ఈజ్ ది ఫ్యూచర్ ఫర్ ఇండియా అండ్ ఆంధ్రప్రదేశ్ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది క్రియేటివిటీ ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీ అండ్ నాలెడ్జ్ కంటిన్యూస్ ప్రాసెస్లో ఇప్పుడు మీరందరూ పిల్లలు ఉన్నారు మీరందరూ కూడా ఏడో తరగతి కానీ చిన్నప్పటి నుంచే ఇన్నోవేషన్ అనే మాట మీ మనసులో నుంచి రావాలి ఇన్నోవేషన్ ఈజ్ నథింగ్ బట్ మనం చేసే పని ఇన్నోవేటివ్గా చేసి అంటే డిఫరెంట్గా చేసి ప్రస్తుతం వచ్చే రిజల్ట్స్ కంటే బెటర్ రిజల్ట్స్ రావాలి అది సైన్స్లో కావచ్చు టెక్నాలజీ కావచ్చు ఎన్విరాన్మెంట్ కావచ్చు లేకుంటే మనకు ఎనీ వే ఆఫ్ లైఫ్లో ఎక్కడైనా సరే ఇక్కడికి వచ్చినప్పుడు డిజరప్ డిజరప్షన్ స్కిల్లింగ్ స్టార్ట్అప్ ఇవన్నీ ఆర్డర్ ఆఫ్ ది డే ఈరోజు మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క హిస్టరీ క్రియేట్ అవుతూ ఉంటుంది కొన్ని విషయాలు ఇంకా మనం ఉన్నాయి కొన్ని విషయాలు చాలా ముందుకు వెళ్ళాం తొంభై ఐదులో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది ఇంటర్నెట్ రెవల్యూషన్ వస్తే ఆ రోజు దాన్ని అందిపుచ్చుకున్నాం అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్లు పెట్టాం అప్పుడు పెట్టిన కాలేజీలను కుప్పన కూడా ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది అప్పుడు వచ్చిన కాలేజీలే అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి లేకుంటే రెవెన్యూ డివిజన్ కాలేజీలు వచ్చాయి దీనికి కావాల్సిన ఐటీ కంపెనీస్ ప్రపంచం అంతా వెళ్ళి తీసుకొచ్చాం హైదరాబాద్ మిగిలిన ప్రాంతాల్లో అప్పుడు పెట్టిచ్చాం దీంతో ఈరోజు మీరు చూస్తే మన వాళ్ళు ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఐటీలో ప్రపంచం అంతా వెళ్ళారు ఈరోజు ప్రపంచంలో హైయెస్ట్ పరక్యాపిటల్ ఇన్కమ్ ఎవరైనా సంపాదిస్తున్నారంటే దానికి చిరునామాగా ఇండియన్స్ ఉన్నారు అందులో అగ్రస్థానంలో తెలుగువారు ఉన్నారు అటు హైదరాబాద్ కానీ ఆంధ్రా ఓన్లీ వన్ పబ్లిక్ పాలసీ ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు అదే సమయంలో ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజు నేను ఐటీ మాట్లాడితే ఇప్పుడు ఏఐ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తొందరలోని ఫస్ట్ టైం ఎన్విడియా అండ్ ఆల్సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంద సంస్థలు ఒకప్పుడు నేను హైదరాబాద్లో ఐఎస్పి పెట్టాను అది కూడా ఫార్చ్యూన్ ఫైవ్ కంపెనీస్ కలిసి వచ్చారు వాళ్ళు కూడా ఇదే మరిగా నేనే వాళ్ళని పిలిపించి వేరే ప్రాంతాలలో పోతా ఉంటే కాదు హైదరాబాద్కి రమ్మన్నా వచ్చారు అది బిజినెస్ మేనేజ్మెంట్ వన్ ఆఫ్ ది బెస్ట్ బిజినెస్ మేనేజ్మెంట్ ఐఎస్బి ఈరోజు అలాంటి కోవలోనే ఈ అగస్తా ఫౌండేషన్ కూడా అగస్తా ఇంటర్నేషనల్ కూడా ఉంది అయితే ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కోరేది అంటే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఇన్నోవేటివ్గా చిన్నప్పటి నుంచి మీలో కానీ ఆలోచన విధానాల్లో మార్పు వస్తే మీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది ఇప్పుడు ఎవరికంటే కూడా మనం తక్కువ కాదు భారతీయులం ఈరోజు మీరు ఒకసారి చూస్తే విజన్ వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేశారు రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్ దేశంగా ఉండాలని అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఉన్నాయని ఒక విజన్ పెట్టుకో ముందు పోతున్నాం ఈరోజు అభివృద్ధి చెందే దేశాలన్నింటిలో కూడా చూసి చెందేనా చెందే దేశాల్లో చూసుకుంటే ఎక్కువ అభివృద్ధి మన దేశంలో అవుతుంది మోస్ట్ యాపనింగ్ కంట్రీ ప్రపంచంలో భారతదేశం ఆ స్థాయికి మనం చేరుకున్నాం అయితే ఎప్పటికప్పుడు మీలో కూడా ఏంటంటే పిల్లల్లో మీరు అందరూ ఇక్కడ ఉన్నారు రాబోయే రోజుల్లో ఇంకా ఇన్నోవేటివ్ ఎడ్యుకేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ మీరందరూ వచ్చిన తర్వాత ఒక ఐడియా ఇచ్చారు ఈ ఐడియాని మీరు జీవితంలో కానీ అడాప్ట్ చేసుకోగలిగితే అక్కడి నుంచి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తున్నామంటే రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెట్టాం అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉంటే మన దగ్గర క్వాంటమ్ వ్యాలీ దానికంటే స్పీడ్లో డెవలప్ చేయాలని మనం అమెరికా కంటే కూడా బెటర్గా చేయాలని మనం క్వాంటమ్ వ్యాలీకి వచ్చాం ఏకి ముందుకు పోతున్నాం ప్రపంచంలో ఉండే అన్ని టెక్నాలజీస్ మన దగ్గరకు వస్తున్నాయి ఇప్పుడు ఉదాహరణకు డ్రోన్ సిటీ పెట్టాం డ్రోన్స్ తయారు చేసి మీరు ఎక్కడన్నా కానీ బయట పోవాలంటే తొందరలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో డ్రోన్ అంబులెన్స్లు తీసుకొస్తాం ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే అక్కడి నుంచి హాస్పిటల్కి చాలా తక్కువ సమయంలో చేర్చే విధంగా అంబులెన్స్ అన్నీ కూడా డ్రోన్లో తీసుకురావాలనుకుంటున్నాం అది కానీ జయప్రదం అయితే ఈ సంవత్సరం వస్తుంది ఇరవై ఆరులోనే బ్రేక్ త్రూ వస్తుంది ఇది అదే మరి ఇంకొక పక్కన స్పేస్ టెక్నాలజీ ఇప్పుడు మనం శ్రీహరికోట దగ్గర నుంచి రాకెట్స్ అన్నీ లాంచ్ చేస్తున్నాం ఇప్పుడు రాబోయే రోజుల్లో శ్రీహరికోట పక్కనే ఒక ఐదు వేల ఎకరాల్లో కమర్షియల్ పార్క్ తీసుకొస్తున్నాం అక్కడ ఏవైతే సెటిలైట్స్ అన్నీ లాంచ్ చేస్తారు ప్రైవేట్ వాళ్ళు ఇప్పుడు సెటిలైట్స్ గారు వస్తే మూన్ లేకపోవడం కానీ ఇంకా చాలా ఒకటి రెండు కాదు అనేక ప్రయోగాలు జరుగుతున్నాయి రేపు రాబోయే రోజులు ఈ సెటిలైట్స్ అని మనం పెట్టుకుంటే రియల్ టైం డేటా కలెక్షన్ దగ్గర నుంచి ఒకటి రెండు కాదు అనేక లాభాలు వస్తాయి మూడోది ఎలక్ట్రానిక్స్ ఉంది ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అన్నీ అందుబాటులోకి వచ్చేసాయి ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం ఎలక్ట్రానిక్స్లో అది కానీ వస్తే ఐఓటీస్ సెన్సార్స్ సిసిటీవీ కెమెరాలు ఇవన్నీ వస్తే ఈజీగా డేటా కలెక్షన్ అంతా కూడా వస్తుంది ఈ డేటా వచ్చిన తర్వాత అప్లికేషన్ కానీ వెళ్తే మనం నిర్ణయాలన్నీ సరైన నిర్ణయాలు వస్తాయి పిల్లలు కాబట్టి మీరు అందరూ కూడా క్రియేటివిటీకి వచ్చారు కాబట్టి మీకు ఒక ఐడియా కోసం ఈ విషయాలకు ఉండే ప్రొఫెసర్స్ కూడా చెప్తున్నాం ఎప్పుడో ఇండియాలో ఫస్ట్ టైం మనం మెట్టెక్ పార్క్ పెట్టాం మెట్టెక్ పార్క్ పెడితే ఆ మెట్టెక్ పార్క్ గురించి ఏవైతే మనకు కావాల్సిన మెడికల్ ఎక్విప్మెంట్ అంతా ఇక్కడి నుంచే మనం తయారు చేస్తున్నాం విశాఖపట్నంలో ట్రై ట్రై మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఇది పెట్టినప్పుడే ఆగస్త పెట్టినప్పుడే నేను ఆ రోజు బయోటెక్నాలజీ పార్క్ పెట్టాను జనాం వ్యాలీ అక్కడి నుంచి మనకి ఈ మధ్య కాలంలో కరోనా వచ్చింది ఆ కరోనా వచ్చినప్పుడు కరోనాకు భారత్ బయోటెక్ వ్యాక్సిన్ తయారు చేశారు అది ఎక్కడ తయారు చేశారంటే అప్పుడు నేను పెట్టిన జనాం వ్యాలీ నుంచి బయోటెక్నాలజీ పార్క్ని తయారు చేశారు దానివల్ల కొన్ని కోట్ల మంది ప్రాణాలు కాపాడుకున్నాం మన ప్రధానమంత్రి గారు వంద దేశాలకి ఈ వ్యాక్సిన్ సరఫరా చేసి ఆ దేశాలన్నీ కూడా మనల్ని మెచ్చుకునే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఇటీవల కాలంలో అనేక మార్పులు మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు కరెంట్ ఎప్పుడు ఎక్కడి నుంచో వచ్చేది కరెంటే ఉండేది కాదు కుప్పం నియోజకవర్గాల్లో మరి లేటుగా వచ్చింది వచ్చిన తర్వాత కూడా కరెంట్ ఎప్పుడు ఆఫ్ అయిపోయి లేకుంటే పంటలు ఎండిపోవడం రాత్రిలో పిల్లలు చదువుకోవాలంటే కరెంట్ లేకపోతే మళ్ళీ క్యాండిల్స్ పెట్టుకోవడం ఇవన్నీ వచ్చాయి ఇప్పుడిప్పుడు కరెంటు సరఫరా మెరుగుపరిచాం ఇప్పుడు ఇంకొక పక్కన మీరు చూస్తే ఫస్ట్ టైం రెన్యూవబుల్ ఎనర్జీ కరెంటుకు బొగ్గు అవసరం లేదు ఈరోజు ఎండతో కరెంటు తయారు చేసుకుంటున్నాం గాలితో కరెంటు చేసుకుంటున్నాం నీటితో కరెంటు చేసుకుంటున్నాం నీటిని కూడా మళ్ళా కిందికి పంపించి ఆ నీరు మళ్ళా పైకి పంపించి అందులో నుంచి కరెంటు తయారు చేస్తున్నాం ఇవన్నీ ఫిక్షన్స్ కానీ ఫిజిక్స్ కానీ ఇవన్నీ మీరు స్టడీ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు ప్రపంచంలోనే మన దేశంలో మీరు చూస్తే గ్రీన్ ఎనర్జీ ఎక్కువగా తయారు చేసే దేశంలో మనమే నెంబర్ వన్గా ఉన్నాం ఎనర్జీ రేట్స్ తగ్గిపోతున్నాయి కరెంటు రేట్స్ తగ్గుతున్నాయి నేను కూడా ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత డ్రాస్టిక్గా వస్తాయని ఆలోచించలేదు ఈరోజు చూస్తే ఈ సంవత్సరం కరెంటు ఛార్జీలు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ ముప్పై ఎనిమిది పైసలు యూనిట్కి తగ్గించాం రాబోయే రోజులు ఇంకా తగ్గుతుంది అంటే ఈ టెక్నాలజీని నాలెడ్జ్ని సైన్స్ని మనం మాస్టరైజ్ చేయగలిగితే వండర్ఫుల్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి వస్తాయి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఒక ట్రెండ్ కాదు చాలా మార్పులు వస్తున్నాయి అదే సమయంలో ఇక్కడ కూడా మీరు చూస్తే అన్ని టెక్నాలజీస్ కుప్పలోకి తీసుకొచ్చాం నేను ఎప్పుడు కుప్ప నియోజకవర్గాన్ని ఒక ప్రయోగశాలగా చూస్తాను ప్రపంచంలో ఉండే టెక్నాలజీస్ అన్నీ ఇక్కడ అమలు చేయాలని చూస్తున్నాం ఇటీవల ఇక్కడ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున వస్తున్నాయి నీళ్లు కూడా తీసుకొచ్చాం అంద్రే నీవా అన్ని చెరువులు కళకళలాడుతున్నాయి నీళ్లుంటే ఏదైనా సాధ్యం ఎప్పుడు నీళ్లు లేని సమయంలో ఈ కొండంతా కూడా బ్రహ్మాండంగా చూపించారు ఇప్పుడు నీళ్లు e